నమస్కారం ఫ్రెండ్స్, మనం ఈరోజు 10వ తరగతిలోని 15వ పాఠం వలస పాలిత ప్రాంతాలలో జాతి విముక్తి ఉద్యమాలు ఈ యొక్క లెసను టెక్స్ట్ బుక్ను నేర్చుకుందాం. ప్రతి అంశం కూడా టెక్స్ట్లోనే ఉన్న ప్రతి పాయింట్ని కూడా టచ్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎటువంటి మెటీరియల్ కూడా యూజ్ చేయడం లేదు. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పర్టికులర్గా DSCని దృష్టిలో పెట్టుకుని పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నేర్చుకుందాం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు Kings DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత వియత్నాం. వియత్నాం ఫ్రెంచి పాలనలోకి 19వ శతాబ్దం మధ్యకాలంలో వెళ్ళింది. వియత్నాం ఫ్రెంచి పాలనలోకి ఎప్పుడు వెళ్ళిందంటే 19వ శతాబ్దపు మధ్య కాలంలో వెళ్ళింది. వియత్నాం వలస పాలిత ఆర్థిక పరిస్థితి వరి మీద, రబ్బర్ మీద ఆధారపడి ఉంది. తర్వాత ఈ యొక్క ఫ్రెంచి ప్రజలు వియత్నాన్ని వరి ఎగుమతి చేసే దేశంగా చేయాలని చెప్పేసి భావించడం జరిగింది. వియత్నాన్ని వరి ఎగుమతి చేసే దేశంగా చేయాలని చెప్పి భావించారు. దానికి మూడు మార్గాలు అనుసరించారు. ఆ మూడు మార్గాలు ఏంటి అంటే సాగునీటి సదుపాయాన్ని మెరుగుపరచడం, భూస్వాములను ప్రోత్సహించడం, వ్యవసాయ ఉత్పత్తులు మార్కెటింగ్ వీటికి సహకరించడం. ఫ్రెంచి ప్రజలు తీసుకొచ్చిన కొత్త సంస్కరణలు ఏంటి అంటే వరి ఎగుమతి చేసే దేశంగా వియత్నాంను తయారు చేయాలని చెప్పేసి సాగునీటి సదుపాయాలు మెరుగుపరిచారు, భూస్వాములను ప్రోత్సహించడం, వ్యవసాయ ఉత్పత్తుల మార్కెటింగ్కు సహకరించడం. ఈ సాగునీటి సదుపాయాన్ని మెరుగుపరచడంలో భాగంగా మెకాంగ్ డెల్టా ప్రాంతంలో కాలువలని నిర్మించడం జరిగింది. ఎక్కడ? మెకాంగ్ డెల్టా ప్రాంతంలో కాలువలు నిర్మించారు. ఫలితంగా వరి ఉత్పత్తి పెరిగింది. వరి ఉత్పత్తి ఎంతవరకు పెరిగిందంటే 3 వంతుల్లో 2 వంతులు ఎగుమతి చేసే విధంగా పెరిగింది. అంటే వియత్నాంలో 3 వంతులు పంట పండితే అందులో 2 వంతులు ఎగుమతి చేసే అంత వరి ఉత్పత్తి అనేది పెరిగింది. 1931 ప్రపంచంలో అతిపెద్ద మూడవ బియ్యం ఎగుమతిదారుగా ఎదిగింది. ఇప్పటికి 31కే ప్రపంచంలోనే అతిపెద్ద మూడవ బియ్యం ఉత్పత్తిదారుగా 1931కే వియత్నాం పెరిగింది. 1931కి ప్రపంచంలోనే అతిపెద్ద మూడవ బియ్యం ఎగుమతిదారుగా పెరిగింది. తర్వాత భూమి లేని రైతులు. ఈ భూమి లేని రైతులు ఎక్కడున్నారు వియత్నాంలో అంటే అన్నాం ప్రాంతం. ఈ అన్నాం ప్రాంతంలో 53% కుటుంబాలకు, అదేవిధంగా టోన్కిన్ ప్రాంతంలో 58% కుటుంబాలకు, అదేవిధంగా కోచిన్ చినా ప్రాంతంలో 79% కుటుంబాలకు కూడా ఎటువంటి భూమి లేదు. వియత్నాంలో అన్నాం ప్రాంతంలో 53% కుటుంబాలకు, టోన్కిన్ ప్రాంతంలో 58% కుటుంబాలకు, కొచ్చిన్ చీనా ప్రాంతంలో 79% కుటుంబాలకు ఎటువంటి భూమి కూడా లేదు. తర్వాత నాగరికులుగా చేసే బాధ్యత ఫ్రెంచ్ వారు వియత్నామీయుల పట్ల నాగరికులుగా చేసే బాధ్యత చూసినట్లయితే వియత్నామీయులు విద్యావంతులైతే వలస విధానాలను ప్రశ్నిస్తారు అని ఫ్రెంచ్ వారు భయపడ్డారు. ఒకవేళ వియత్నామీయులను వాళ్ళని చదివిస్తే వలస విధానాలను తిరిగి మనల్ని ప్రశ్నిస్తారు అని ఫ్రెంచ్ వారు భయపడ్డారు. కాబట్టి ఏం చేశారంటే ప్రాథమిక స్థాయిలో వియత్నాం భాషను బోధించి ఉన్నత స్థాయిలో ఫ్రెంచ్ భాషలో బోధించడం జరిగేది. ఈ ఫ్రెంచ్ భాష ఎవరు చదువుకునేవారంటే బాగా ధనవంతులు, భూస్వాములు, ఇటువంటి వారికే ఈ యొక్క ఉన్నత విద్య అనేది చదవడానికి అవకాశం కలిగింది. కానీ మధ్యతరగతి వారు, పేదవారు వీరికి మాత్రం ప్రాథమిక విద్యతోనే ఆపివేయవలసి వచ్చేది. సంపన్నులు మాత్రమే ఉన్నత విద్యలో చేరగలిగేవారు. పుస్తకాలన్నీ కూడా ఫ్రెంచ్ వారిని పొగుడుతూ అదేవిధంగా వారి వలస విధానాన్ని సమర్థిస్తూ ఉండేవి. ఉన్నత స్థాయిలో పుస్తకాలన్నీ కూడా ఫ్రెంచ్ వారిని పొగిడే విధంగా, వారి వలస విధానాన్ని సమర్థించే విధంగా రూపొందించబడ్డాయి. తర్వాత ఆ సమయంలోనే ఏర్పడింది యువ అన్నాం పార్టీ. యువ అన్నాం పార్టీ ఇది 1920లో విద్యార్థులు ఏర్పాటు చేసిన రాజకీయ పార్టీ. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే ఈ ప్రాథమిక విద్య స్థాయిలో కూడా ఈ వియత్నాం భాషను బోధించేవారు, ఉన్నత స్థాయిలోనేమో ఫ్రెంచ్ భాషను బోధిస్తూ ఉండేవారు. కానీ బోధించే టీచర్లు స్థానికంగా ఉన్న వియత్నామీయులు కాబట్టి వారు ఫ్రెంచ్ భాషను పొగిడే విధంగా ఉన్న పాఠ్యాంశాన్ని మార్చి వీరి విద్యార్థులందరినీ కూడా చైతన్యవంతంగా వియత్నాంని దక్కించుకోవడానికి ఈ యొక్క టీచర్ల యొక్క బోధ అనేది ఎక్కువగా ఉపయోగపడింది స్టూడెంట్స్కి. కాబట్టి యువాన్నం పార్టీ అనేది ఈ యొక్క వియత్నాంలో ఏర్పడింది. ఇప్పుడు 1920లో యువ అన్నం పార్టీ ఏర్పడింది. ఇది ఈ పార్టీని ఎవరు ఏర్పాటు చేశారంటే విద్యార్థులు ఏర్పాటు చేశారు. అంటే టీచర్ల ద్వారా చైతన్యం పొందిన విద్యార్థులు యువ అన్నం పార్టీని ఏర్పాటు చేశారు. అన్నామిన్ స్టూడెంట్, ఈ అన్నామిన్ స్టూడెంట్ ఈ యువ అన్నం పార్టీలో విద్యార్థులు ప్రచురించిన పత్రిక పేరే అన్నామిన్ స్టూడెంట్. అన్నామిన్ స్టూడెంట్ అనేది ఏంటి అంటే విద్యార్థులు వియత్నాంలో విద్యార్థులు ప్రచురించిన పత్రిక పేరు. వీరు ఉన్నత విద్య నిమిత్తం ఎక్కడికి వెళ్ళి చదువుకున్నారు అంటే జపాన్కి వెళ్ళి చదువుకోవడం జరిగింది. వియత్నామీయులు ఉన్నత విద్య నిమిత్తం జపాన్కి వెళ్ళి చదువుకోవడం జరిగింది. తర్వాత హోచిమిన్.
ఈ హూచిమిన్ ఈయన కొంతకాలం ఫ్రాన్స్లోను కొంతకాలం రష్యాలో ఉన్నాడు. హూచిమిన్ 1930లో వియత్నాం కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించడం జరిగింది. హూచిమిన్ 1930లో వియత్నాం కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించడం జరిగింది. ఇక్కడ ఈయనకు స్ఫూర్తి ఏంటి అంటే ఐరోపాలో కమ్యూనిస్ట్ పార్టీ మిలిటెంట్ ప్రదర్శన. ఐరోపాలో హూచిమిన్ ఫ్రాన్స్లోని రష్యాలో ఉన్నాడు. ఈ ఐరోపా ఆ సమయంలో అక్కడ ఫ్రాన్స్లోను రష్యాలో ఉన్న కాలంలో ఐరోపాలోని కమ్యూనిస్ట్ పార్టీ మిలిటెంట్ ప్రదర్శన జరిగింది. ఇది ఈ కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించడానికి స్ఫూర్తి. జాతీయ బృందాలను కలిపి ఏర్పాటు చేశాడు ఈయన హూచిమిన్. జాతీయ బృందాలను కలిపి కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించడం జరిగింది, వియత్నాం కమ్యూనిస్ట్ పార్టీని. ఈ వియత్నాం కమ్యూనిస్ట్ పార్టీ పేరేంటి అంటే Kong San Dong, Kong San Dong, Kong San Dong. తర్వాత ఇది ఇండో చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీగా అవతరించింది. ఈ కాంగ్ సాన్ డాంగ్ అనే పార్టీ తర్వాత కాలంలో ఇండో చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీగా అవతరించడం జరిగింది. తర్వాత 1940లో జపాన్ వియత్నాంను ఆక్రమించింది. ఎప్పుడు? 1940లో జపాన్ వియత్నాంను ఆక్రమించింది. ఇక్కడ వియత్మిన్, ఈ వియత్మిన్ అంటే వియత్నాం స్వాతంత్ర సమితి. వియత్మిన్ అనేది వియత్నాం స్వాతంత్ర సమితి. దీనికి ఉన్న మరొక పేరు ఏంటంటే వియత్నాం డాక్ ల్యాప్ డాంగ్ మిన్. వియత్మిన్ అనేది వియత్నాం స్వాతంత్ర సమితి. దీనికి ఉన్న మరొక పేరు వియత్నాం డాక్ లాప్ డాంగ్ మిన్, డాక్ లాప్ డాంగ్ మిన్. జపనీయుల ఆక్రమణకు వ్యతిరేకంగా పోరాటం చేశారు ఈ వియత్మిన్ అనే స్వాతంత్ర సమితి. జపనీయుల ఆక్రమణకు వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. 1945లో హనాయిని తిరిగి స్వాధీనం చేసుకున్నారు. ఈ వియత్నాం స్వాతంత్ర సమితి ఆధ్వర్యంలో 1945లో హనాయ్, ఈ వియత్నాం సంబంధించి హనాయిని తిరిగి స్వాధీనం చేసుకోవడం జరిగింది. వియత్నాంలో ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం అనేది ఏర్పడింది. ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం ఏర్పడింది. దీనికి చైర్మనే హూచిమిన్. దీనికి చైర్మన్ ఎవరంటే ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యానికి చైర్మన్ ఎవరంటే హూచిమిన్, హూచిమిన్. తర్వాత 1945లో వియత్మిన్ అధికారంలోకి వచ్చింది. ఎప్పుడు వచ్చింది? 1945లో అధికారంలోకి వచ్చింది. వీరు అధికారంలోకి రాగానే భూమి కౌలును 25% తగ్గించారు.
ఈ వియత్మిన్ అధికారులకు ఎప్పుడైతే 45లో వచ్చిందో, వచ్చిన వెంటనే భూమి యొక్క కౌలును 25% తగ్గించారు. ఆగస్టులో కౌలుదారుల బకాయిలు మాఫీ చేశారు. ఏ నెలలో చేశారంటే 1945 ఆగస్టులో కౌలుదారుల బకాయిలు మాఫీ చేయడం జరిగింది. స్వాతంత్రం వియత్నాం తీసుకున్న మొదటి చర్య ఏంటంటే భూమి కౌలు తగ్గించడం. అంటే వియత్నాం స్వాతంత్రం పొందిన తర్వాత తీసుకున్న మొదటి చర్య భూమి కౌలు తగ్గించడం. భూమి కౌలు తగ్గించడం ఇది మొదటి చర్య. వియత్నాం స్వాతంత్రం పొందిన తరువాత తీసుకున్న మొదటి చర్య అది, భూమి కౌలు తగ్గించడం అనేది. వియత్నాంలో నూతన గణతంత్ర వ్యవస్థ, చక్రవర్తి బావోదాయి. ఈ బావోదాయి వియత్నాంలో నూతన గణతంత్ర వ్యవస్థను ఏర్పాటు చేయాలి. నూతన గణతంత్ర వ్యవస్థ సంబంధించి చక్రవర్తి ఎవరంటే బావోదాయి. ఈ బావోదాయిని ఫ్రెంచ్ వారు ఈ బావోదాయి సహాయంతో మరలా తిరిగి అధికారంలో రావడానికి ప్రయత్నం చేశారు. ఈ బావోదాయి చక్రవర్తి సహాయంతో ఫ్రెంచ్ వారు ఏం చేశారు? వియత్నాంలో మరలా తిరిగి అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేశారు. 8 సంవత్సరాల యుద్ధం తర్వాత ఫ్రెంచ్ వారు ఓడిపోయారు. 8 సంవత్సరాల యుద్ధం తర్వాత ఓడిపోయారు. 1954లో డీన్ బీన్ ఫూ వద్ద ఓడిపోవడం జరిగింది. వియత్నాంలో జరిగిన యుద్ధంలో ఫ్రెంచ్ వారు డీన్ బీన్ ఫూ వద్ద 1954లో ఓడిపోయారు. ఇప్పుడు ఆ సమయంలో 16,000 మంది ఫ్రెంచ్ సైనికులు ఖైదీలుగా బందీ గావించబడ్డారు. ఎంతమంది? 16,000 మంది ఖైదీలుగా బందీ గావించబడ్డారు. వియత్నాం అనేది రెండుగా విభజింపబడింది. అది ఉత్తర వియత్నాం, దక్షిణ వియత్నాం. ఈ ఉత్తర భాగం హోచిమిన్ కమ్యూనిస్టుల అధికారంలోకి వెళ్ళిపోయింది. వియత్నాం రెండుగా విభజింపబడిన తర్వాత ఉత్తర భాగం అనేది హోచిమిన్ కమ్యూనిస్టుల అధికారంలోకి వెళ్ళింది. 1954 తర్వాత కొత్త యుగం ప్రారంభమైంది ఉత్తర భాగంలో. 1954 తర్వాత ఉత్తర భాగంలో, వియత్నాం ఉత్తర భాగంలో కొత్త యుగం అనేది ప్రారంభమైంది. భూస్వాములు భూములను పేదవారికి పంచారు ఈ ఉత్తర భాగంలోనే. తర్వాత దక్షిణ భాగంలో చూసినట్లయితే చక్రవర్తిని అధిపతిగా పెట్టారు. వియత్నాం దక్షిణ భాగంలో చక్రవర్తిని అధిపతిగా పెట్టారు. ఎన్ గోడీన్ డీమ్, ఎన్ గోడీన్ డీమ్, ఎన్ గోడీన్ డీమ్ చక్రవర్తిని పడద్రోసి అధికారంలోకి వచ్చాడు. ఈయన నియంత్రిత ప్రభుత్వాన్ని ఏర్పరిచాడు. ఈయన పాలనకు వ్యతిరేకంగా పోరాడింది ఎవరు అంటే ఎన్గో డీన్ డీమ్. నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా ఎవరు పోరాడారు అంటే ఎన్ఎల్ఎఫ్, జాతీయ విముక్తి సమాఖ్య పోరాడింది. జాతీయ విముక్తి సమాఖ్య పోరాడింది. దేశాన్ని ఏకం చేయడానికి ఈ యొక్క NLF జాతీయ విముక్తి సమాఖ్య అనేది పోరాటం కొనసాగించింది. దేశాన్ని అంతటి కూడా ఏకం చేయాలి అంటే ఉత్తర వియత్నాంని దక్షిణ వియత్నాంని ఏకం చేయాలి అని చెప్పేసి ఎవరు సంకల్పించారంటే NLF అంటే జాతీయ విముక్తి సమాఖ్య. తర్వాత వియత్నాం యుద్ధం. ఈ వియత్నాం యుద్ధం 1965 నుంచి 72 మధ్య జరిగింది. ఎవరికే? వియత్నాంకి అమెరికా మధ్య. వియత్నాంకి అమెరికాకు మధ్య 1965-72 ఈ మధ్యకాలంలో యుద్ధం జరిగింది. ఈ యుద్ధానికి సంబంధించి ఈ యుద్ధంలో అమెరికాకి అత్యంత శక్తివంతమైన బాంబర్లైన B-52 విమానాలు చాలా ఉపయోగపడ్డాయి. ఈ యుద్ధానికి సంబంధించి అమెరికాకి అత్యంత శక్తివంతమైన బాంబర్లైన B-52 యుద్ధ విమానాలు చాలా ఉపయోగపడ్డాయి. ఇందులో పాల్గొన్న అమెరికా సైన్యం ఎంత అంటే 34 లక్షలు. ఈ యుద్ధంలో పాల్గొన్న అమెరికా సైన్యం 34 లక్షలు. ఇందులో మరణించింది 47,244 మంది మరణించారు. ఎంతమంది మరణించారు? 34 లక్షలు అంటే 47,244 మంది మరణించారు. అందులో గాయపడింది 3,03,704 మంది గాయపడ్డారు. గాయపడింది ఎంతమంది అంటే 3,03,704 మంది గాయపడ్డారు. అందులో ఈ గాయపడిన వారిలో 100% వికలాంగులైన వారు 23,014 మంది. 100% కూడా వికలాంగులయ్యారు. 23,014 మంది 100% వికలాంగులయ్యారు. ఇది దేని ఆధారంగా చెప్తున్నారు ఈ డేటా అంటే వెటరన్స్ అడ్మినిస్ట్రేషన్ ఆధారంగా చెప్పడం జరిగింది. తర్వాత ఏజెంట్ ఆరెంజ్ ఫ్రెండ్స్, ఈ యొక్క అంశం చాలా ప్రాముఖ్యమైన అంశం. చాలాసార్లు మనకి టెట్లో అడగడం జరిగింది, DSCలో కూడా ఒక ప్రశ్న రావడం జరిగింది. ఈ ఏజెంట్ ఆరెంజ్ ఆకులు రాలిపోయేలా చేసి మొక్కల్ని చంపే విషం ఇది. ఏజెంట్ ఆరెంజ్ అనేది ఏంటి అంటే ఆకులు రాలిపోయేలా చేసి మొక్కల్ని చంపే విషం అది. మొక్కలు చంపి దాగుకోవడానికి అవకాశం లేకుండా చేసి పౌరులను సులువుగా చంపేయాలి అనే ఉద్దేశంతో అమెరికా ఈ వియత్నాం మీద ఈ యొక్క విషప్రయోగాన్ని చేయడం జరిగింది. మొక్కలను చంపి దాక్కోవడానికి అవకాశం లేకుండా చేసి పౌరులను సులువుగా చంపే ఉద్దేశంతో ఏజెంట్ ఆరెంజ్ను ప్రయోగించడం జరిగింది. ఏంటి ఏజెంట్ ఆరెంజ్ అంటే ఆకులు రాలిపోయేలా చేసి మొక్కలను చంపే విషం అది. దీనికి ఆ పేరు ఎలా వచ్చిందంటే నారింజ పట్టి ఉన్న డ్రమ్ముల్లో నిల్వ చేయడం వల్ల ఏజెంట్ ఆరెంజ్ అని పేరు రావడం జరిగింది.
ఈ యొక్క రసాయనాన్ని, విష రసాయనాన్ని నారింజ పట్టి ఉన్న డ్రమ్ముల్లో నిల్వ చేయడం వల్ల ఏజెంట్ ఆరెంజ్ అని పేరు రావడం జరిగింది. ఇందులో అత్యంత విష పదార్థం ఏంటి అంటే డయాక్సిన్ రసాయనం ఉంటుంది. ఈ డైఆక్సిన్ రసాయనం, ఈ రసాయనం వల్ల పిల్లల్లో మెదడు దెబ్బతినడానికి, క్యాన్సర్కి కారణం. పిల్లల్లో ఎక్కువ ఈ డయాక్సిన్ రసాయనం ఏం చేస్తుందంటే మెదడు దెబ్బతినడానికి, అదేవిధంగా క్యాన్సర్కి కారణం అయ్యింది. తర్వాత 1961-71 మధ్యకాలంలో అమెరికా కార్గో యుద్ధ విమానాలను లక్షల లీటర్లు విష రసాయనాలు చల్లింది ఈ వియత్నాం మీద. ఎప్పుడు? 1961-71 ఈ మధ్యకాలంలో, 1961-71 మధ్యకాలంలో అమెరికా ఏం చేసిందంటే కార్గో యుద్ధ విమానాలతో 5 లక్షల లీటర్ల విష రసాయనాలు వియత్నాం మీద జల్లింది. దేశంలో 14% సాగు భూమి విషపూరితమైపోయింది. ఏ విధంగా వేశారు బాంబులు వియత్నాం మీద అంటే, రెండో ప్రపంచ యుద్ధంలో వేసిన మొత్తం బాంబులు బరువు కంటే ఒక్క వియత్నాం మీద అమెరికా వాళ్ళు వేసిన మొత్తం బాంబులు బరువు ఎక్కువ. అంత భయంకరంగా వియత్నాం మీద బాంబులు వేయడం జరిగింది అమెరికా వారు. అమెరికా వారు రెండవ ప్రపంచం మొత్తం ఎంత బరువైన బాంబులు వేశారో దానికంటే ఎక్కువ వియత్నాం మీద అమెరికా వాళ్ళు వేసినట్లు ఇక్కడ మనకు చరిత్ర చెబుతుంది. తర్వాత 1974 జనవరిలో ప్యారిస్ శాంతి ఒప్పందంపై సంతకాలు చేయడం ద్వారా ఈ యొక్క యుద్ధం అనేది, వియత్నాం యుద్ధం ముగిసింది. అమెరికాకి వియత్నాంకి 1974లో జనవరి నెలలో, 1974 జనవరి నెలలో ప్యారిస్ శాంతి ఒప్పందం మీద సంతకాలు చేయడం ద్వారా యుద్ధం అనేది ముగిసింది. 1975 ఏప్రిల్ 30న, 1975 ఏప్రిల్ 30న ఎన్ఎల్ఎఫ్ సైగాన్లో అధ్యక్ష భవనాన్ని స్వాధీనం చేసుకుని వియత్నాంను ఒకటిగా చేశారు. ఇప్పుడు 1975 ఏప్రిల్ 30న ఎన్ఎల్ఎఫ్ సైగాన్, ఈ ఎన్ఎల్ఎఫ్ సైగాన్లో అధ్యక్ష భవనాన్ని స్వాధీనం చేసుకుని వియత్నాంను ఒకటిగా చేయడం జరిగింది.